అన్నదాత కళ్ళల్లో ఆనంద పరవశం. AndhraPradesh లో 62% ప్రజలు వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి జీవించేవారే. అందుకే రైతుకు మొదటి ప్రాధాన్యం ఇస్తూ ఎన్నో పథకాలను, కార్యక్రమాలను చేపట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆ కృషి ఫలితంగా గత 4 సంవత్సరాలుగా వ్యవసాయ అనుబంధ రంగాలలో 11% వృద్ధి రేటును సాధించి దేశంలోనే అగ్రగామిగా నిలిచింది AndhraPradesh. ఇప్పటికే దేశంలో మరెక్కడా లేనంతగా ఏపీ రైతులకు 24,000 కోట్ల రుణోపశమనం కలిగిస్తున్నారు. ఇప్పటికే 3 విడతల్లో 10% వడ్డీతో కలిపి 15,168.17 కోట్లను 58.33 లక్షల రైతు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా AndhraPradesh ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అంటూ కర్షక లోకాన్ని మరొకసారి దీవించడంతో రైతు ఇంట సంతోషం వెల్లువెత్తింది. కేంద్రం 5 ఎకరాల్లోపు రైతులకు 3 విడతల్లో ఏడాదికి 6,000 ఇస్తామని చెప్పింది. కానీ చంద్రబాబు ప్రభుత్వం కేంద్ర సాయంతో సంబంధం లేకుండా 9,000ను ఇస్తామని చెప్పడంతో ఏడాదికి మొత్తం 15,000 పెట్టుబడి సాయం వస్తుందని రైతులు సంతోషపడుతున్నారు. ధనిక రాష్ట్రాల్లోని రైతులకు సైతం ఇంత సాయం అందడం లేదు. ఇక ఎవరికి ఎలా ఇస్తారు అన్న విషయానికి వస్తే AndhraPradeshలో 76 లక్షల మంది రైతులు ఉన్నారు. ఇందులో 5 ఎకరాల లోపు ఉన్న రైతులు 65.74 లక్షల మంది ఉన్నారు. కుటుంబాల పరంగా చూస్తే 54 లక్షలు ఉంటాయని అధికారుల అంచనా. వీరికి రాష్ట్రం ఇచ్చే 9,000, కేంద్రం ఇచ్చే 6,000 కలిపి మొత్తం ఏడాదికి 15,000 వస్తుంది. రాష్ట్రానికి 4,860 కోట్ల వ్యయం అవుతుంది. ఇక 5 ఎకరాల పైన ఉన్న రైతులు 10.5 లక్షల మంది ఉండగా కుటుంబాల పరంగా 8 లక్షల వరకు ఉంటాయి. కేంద్రం నుంచి వీరికి ఎలాంటి సాయం అందదు. రాష్ట్రమే ఒక్కో రైతు కుటుంబానికి 10,000 చొప్పున ఇస్తుంది. అంటే వీరికి మొత్తంగా 800 కోట్లు ఇస్తుంది ప్రభుత్వం. కౌలు రైతుల విషయానికి వస్తే కేంద్రం వీరి గురించి ఏమాత్రం ప్రస్తావించలేదు. ధనిక రాష్ట్రంలో అయితే అసలు వీరి ఉనికినే ప్రశ్నించారు పాలకులు.
అధ్యక్ష, మాది కౌలు రైతుల ప్రయారిటీ కాదండి. I want to make it very clear. ఇక అసలు రైతు పోయిండు గాలే కానీ కౌలు రైతు సంగతి మాట్లాడమంటారు అధ్యక్ష. చాలా ప్రమాదకరమైన చట్టం అధ్యక్ష ఈ టెనెన్సీ కౌలుదారు చట్టం.
కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం వీరి కష్టాలను గుర్తించారు. ఖరీఫ్ మొదలు కాగానే పంటల సాగు ఆధారంగా కౌలు రైతుల గుర్తింపు కార్యక్రమం ప్రారంభించి వీరికి కూడా ఆర్థిక సహాయం అందిస్తారు. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలోని ప్రతి రైతుకు సాయం అందడం ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమంటోంది రైతులోకం.